తిరుపతి తిరుమలను భారీ వర్షాలు వీడడం లేదు. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో తిరుమల మాడవీధులు జలమయమయ్యాయి. తిరుపతిలో లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. ఆటోనగర్, నవోదయ కాలనీ, మధురానగర్ కాలనీలు జలమయమయ్యాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నారాయణప్ప నుండి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, తిరుమల తిరుపతిలో వర్షం ఎలా ఉంది? భక్తుల పరిస్థితి ఏంటి? తిరుపతిలో ఏ కాలనీలు జలమయమయ్యాయి?
జిలాని, నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు వర్షం రాకపోవడంతో తిరుపతి తిరుమల నగరవాసులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ఆ పది గంటల వరకు భారీ వర్షం కురిసింది. తర్వాత జల్లు కురిసినప్పటికీ తెల్లవారి తర్వాత మళ్ళీ భారీ వర్షం కురుస్తుంది. దీంతో తిరుమలలో పూర్తిగా మాడవీధులన్నీ జలమయమైపోయాయి. భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా గడిచిన రెండు వారాలుగా రెండో కనుమ రహదారి వద్ద కొండ చర్యలు విరిగిపడుతుండడంతో మూసివేశారు. దాన్ని మరమ్మతులు చేస్తున్నారు. ఆ మరమ్మతు పనులు కూడా అంతరాయం ఏర్పడుతుంది. మరోవైపు శ్రీవారిమెట్టు ప్రాంతం పది రోజులుగా మూసివేసిన శ్రీవారిమెట్టు ప్రాంతాన్ని నిన్న రాకపోకలు అనుమతించారు. ఈ రోజు మళ్లీ పరిశీలించిన తర్వాత ఎలా ఉంటుంది, శ్రీవారిమెట్టు మార్గం నుంచి తిరుమల చేరుకోవడానికి భక్తులకు ఇబ్బందులు లే ఉన్నాయా లేదా అనే అంశంపై మరికొద్దిసేపట్లో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు పరిశీలించనున్నారు. మరోవైపు తిరుపతి నగరంలోకి వచ్చేసరికి గడిచిన వారం రోజులుగా చిన్నపాటి వర్షం కురిసినా పొంగిపోలుతున్న వాగులు వంకలతో పలు కాలనీలు జలమవుతున్న పరిస్థితి ఉంది. తిరుమలలో ఇప్పటికే జలాశయాలన్నీ పూర్తిగా నిండిపోవడం, తిరుమలలో కురిసే ప్రతి వర్షపు చుక్క జలపాతాల ద్వారా తిరుపతి నగరంలోని మురికి కాలువల ద్వారా కిందికి వెళ్లాల్సిన పరిస్థితి ఉండడంతో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో అధిక మొత్తం వరద నీరు వచ్చి తిరుమల తిరుపతి నగరంలోని కొన్ని కాలనీల్లో జల దిగ్బంధం తీసుకుంటున్నాయి. ప్రధానంగా నవోదయ కాలనీ, చంద్రశేఖర్ రెడ్డి కాలనీ, మధురా నగర్, ఆటో నగర్ ఈ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతం కావడంతో ఈ ఎగువ ప్రాంతం నుంచి ఈ మాల్వాడి గుండం, కపిల తీర్థం జలపాతాల నుంచి వచ్చే నీళ్లు మురికాల గుండా మల్లెమడుగు రిజర్వాయర్కి చేరుకొని అటు నుంచి సర్వముఖికి వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఈ వాగులు పొంగి పొల్లుతుండడంతో ఆ ప్రాంతాలు జలమయం అవుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని కొన్ని గ్రామాలకు, ఎర్రవారిపాలెం, చంద్రగిరి మండలంలోని కొన్ని గ్రామాలకు రాకపోకలు ఇప్పటికే అట్లానే ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నాయి. స్వర్ణముఖి నది భారీగా ప్రవహిస్తుండడంతో పులుప్తివారిపల్లి, ఆ భీమవరం, అదేవిధంగా కొన్ని మరికొన్ని మద్దిమడుగు వాగు గ్రామాలకు రాకపోకలు స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. స్వర్ణముఖి నది భారీగా ప్రవహిస్తుంది. అదేవిధంగా దాదాపు పాతిక సంవత్సరాల తర్వాత తిరుమల తిరుపతి సమీపంలో నిర్మించిన కళ్యాణి జలాశయం నిండింది. మరో ఒక అడుగు మాత్రమే నీళ్లు రావాల్సింది. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు గేట్లు ఎత్తేందుకు అవసరమైన అధికారులు ఏర్పాట్లు అధికారులు చేస్తున్నారు. పాతిక సంవత్సరాల తర్వాత ఈ కళ్యాణి జలాశయాన్ని గేట్లు ఎత్తాల్సిన పరిస్థితి రావడంతో ఆ నీరు ప్రవహించే ప్రాంతం అంతా ఆక్రమణకు గురైంది. ఆయా ప్రాంతాల్లో ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళందరినీ అప్రమత్తం చేసి బయటకు తరలించిన తర్వాతనే గేట్లు ఎత్తేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్న అభిప్రాయం కలెక్టర్ వ్యక్తం చేయడంతో సాగునీటి శాఖ అధికారులు ఆ సన్నాహకాల్లో ఉన్నారు. జిల్లాని.
ధన్యవాదాలు నారాయణప్ప.